Welcome to JP News.
Anus ఆసుపత్రి ఆధ్వర్యంలో శ్రీ కళ్యాణరామ మైకా మైన్లో కార్మికులు ప్రజలకు ఉచిత వైద్య సేవలు, మందులు పంపిణీ. సైదాపురం మండలంలోని కలిచేడులోని శ్రీ కళ్యాణరామ మైకా మైన్ అనూస్ చర్మ షుగర్ బీపీ నరాలకు సంబంధించిన గూడూరు ఆసుపత్రి వారిచే కళ్యాణరామ మైకా మైన్స్ ఆధ్వర్యంలో శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా అనూస్ చర్మ షుగర్ వ్యాధి నివారణ ఆసుపత్రి గూడూరు డాక్టర్ పువ్వుల అనుదీప్ మాట్లాడుతూ మైనింగ్ ప్రాంతంలో ప్రజలు నరాల బలహీనత, షుగర్, బీపీ, చర్మ వ్యాధులతో బాధపడే వారికి చికిత్స చేసి మందులు పంపిణీ చేశామన్నారు. ఉదయానికి 35 మంది వారికి తెలియకుండానే 300% పైనే డయాబెటీస్ వ్యాధికి గురై ఉన్నట్లు గుర్తించి మందులు పంపిణీ చేశామన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరం కళ్యాణరామ మైన్ సిబ్బంది వైద్య శిబిరంకు ఏర్పాట్లతో గ్రామ ప్రజలు ఉచిత మందులు, వైద్య సేవలు అందుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అనుదీప్ పువ్వుల. గూడూరులోని అనుస్ Hospitals for Skin and Diabetes తరపున ఇక్కడికి శ్రీ కళ్యాణరామ మైకా కంపెనీ దగ్గరికి వచ్చున్నాము. ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఇందులో భాగంగా డయాబెటీస్ పేషెంట్స్కి, హైపర్ టెన్సివ్ పేషెంట్స్కి, నెక్స్ట్ నరాల సమస్యలు ఉండే వాళ్ళకి ఉచితంగా చూసి మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ముఖ్య ఉద్దేశంగా ఏంటంటే చాలామంది డయాబెటీస్ పేషెంట్స్కి తెలియకుండానే న్యూరోపతి రిలేటెడ్ ఇష్యూస్ కానీ, హైపర్ టెన్షన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కోమార్బిడ్ కండిషన్స్ కానీ చాలా ఉంటున్నాయి. సో డయాబెటీస్ పేషెంట్స్లో కూడా చాలామంది తెలుసుకోకుండా, డయాబెటీస్ ఉంది అనే అవగాహన లేకుండా కూడా చాలామంది ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళకి ముందుగా ఈ క్యాంప్లో ఆల్మోస్ట్ 36 కేసెస్ మేము డిటెక్ట్ చేసాము, newly diagnosed diabetes cases. Almost worse సినారియోలో చాలా ఎక్కువ 300, 350 పైనుండే కేసెస్ కూడా ఆల్మోస్ట్ ఒక 35 వరకు డిటెక్ట్ చేసాము. వాళ్ళందరూ కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో అందరికీ ఒక క్వాలిటీ ఆఫ్ మెడికేషన్ అందుబాటులో తేవడమే మా యొక్క.
అట్లాగే అట్లాగేనండి.
వీళ్ళకి.
బీపీ ఎక్కువ, నాకు షుగర్ ఎక్కువ.
అలాగేనండి.
తినేసి వచ్చినారు కదా.
మాత్ర మింగిన పాలు తాగా.
అవునవును, అట్లా అప్పుడు ఏమవుతుందంటే మీరు తిన్న లెక్క అయితే వస్తుంది, ఓకేనా? అప్పుడు సార్ గారు ఉంటారు, సార్ దగ్గరికి వెళ్ళండి, సార్ చెక్ చేస్తారు.
తాగారు. టీ చక్కెర వేసుకుని తాగినారా?
ఆహా, అంతే అండి, బెల్లం బెల్లంతో.
బెల్లంతో తాగినారు. ఓకే. మామూలుగా అయితే టీ కాఫీ కూడా ఏం తాగకూడదండి. సో మీరు మళ్ళీ సెకండ్ టైం కూడా ఇస్తారా, లేదంటే సార్ దగ్గరికి వెళ్ళిపోతారా?
సెకండ్ టైం కూడా మళ్ళీ వస్తా.
మళ్ళీ వచ్చిస్తారా? మా వీళ్ళు.